తిరుపతి ఎస్టీవీ నగర్లో తమ భూమిని కబ్జా చేశారని, భూ కబ్జాదారుల నుండి తమను కాపాడాలని శనివారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో బాధితులు విన్నవించారు.
నా పేరు ప్రవీణ్ అండి. మేము దాసరమఠానికి చెందిన వాళ్ళము. నా పక్కన ఉన్నది మా అత్తలు, మా అత్త కొడుకు. మా మా జాగా బిగ్ బజార్, ఎస్టీవీ నగర్ బిగ్ బజార్ పక్కన ఉన్న జాగా మాది. మా సర్వే నంబర్ డెబ్బై రెండు బై ఒకటి బీ టూ. మాకు మా తాత పళని దేవరాజులు వాళ్ళు వందల ఏళ్ళుగా కాపాడుకున్న ఆస్తిని, ఈ తరంగా మా మా స్వాధీనంలో ఉన్న మా ఆస్తిని కొంతమంది నెల్లూరుకి చెందిన వ్యక్తులు ఫ్రాడ్లెంట్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఏ హక్కు లేకుండా వాళ్ళు కాగితాలు క్రియేట్ చేసుకొని ఆ కాగితాలు తీసుకొచ్చి దాని మీద ఎవరికి తెలియకుండా వెనకల సూళ్లూరుపేట సూళ్లూరుపేట బ్యాంకులో, మునుపటి ఆంధ్రా బ్యాంకులో దాన్ని తాకట్టు పెట్టి దాని మీద లోన్ తీసుకున్నారు. వీళ్ళు లోన్ తీసుకొని కట్టకపోవడం వల్ల ఆ బ్యాంకు వాళ్ళ మీద పోషన్ నోటీసు నోటీసులు పంపించింది. నోటీసులు పంపించడం వల్ల వీళ్ళు ఆ తర్వాత వీళ్ళు చేసేది ఏమీ లేక బ్యాంకు ఆక్షన్కి ప్రకటించడానికి డిఆర్టీలో వేసింది. వీళ్ళు ఈ డిఆర్టీలో వీళ్ళు వేసిన ఈ ఆక్షన్ని ఏదైతే ఏదైతే వీళ్ళు చేసిన ఫ్రాడ్లెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయో ఆ ఆ డాక్యుమెంట్కి చెందిన ల్యాండ్ ఎక్కడా లేదు. ఫ్రాడ్లెంట్ బౌండరీస్ వేసుకున్నారు, ఫ్రాడ్లెంట్ నేమ్స్ రాసుకున్నారు. వీళ్ళు ఏమీ హక్కు లేకుండా చంద్రశేఖర్ అనే ఒక వ్యక్తి వాళ్ళకు సంబంధించిన జాగా ఎప్పుడో వాళ్ళ నాన్న తాత ఇద్దరూ కలిసి అమ్మేశారు పంతొమ్మిది వందల యాభై మూడులో. అమ్మేసినా కూడా వాళ్ళది వెస్ట్రన్ సైడ్ వస్తుంది, సర్వే నెంబర్ సెవెంటీ టూలో. వాళ్ళ నాన్న మనవడు ఇద్దరు కలిసి, వాళ్ళ నాన్న వాళ్ళ తాత ఇద్దరు కలిసి అమ్మేశారు యాభై మూడులో. అమ్మేసినా కూడా ఈ చంద్రశేఖర్ అనే వ్యక్తి రెండు వేల ఆరులో దొంగతనంగా ఒక కాగితం క్రియేట్ చేశాడు. ఒక ముగ్గురు బ్రోకర్లకు అమ్మినట్టు ఒక కాగితం క్రియేట్ చేసుకొని ఆ ముగ్గురు బ్రోకర్లు కలిసి ఇంకొక నెల్లూరుకి సంబంధించి సూళ్లూరుపేటకు సంబంధించిన శ్రీకాంత్ రెడ్డి అనే ఇంకొక రియల్ ఎస్టేట్ వ్యక్తికి తిరిగి అమ్మి ఆ రియల్ ఎస్టేట్ వ్యక్తి చివరగా బ్యాంకులో లోన్ తీసుకొని డిఫాల్ట్ అయ్యాడు. ఈ డిఫాల్ట్ కట్టకపోతే వీళ్ళు ఎట్లా జైలుకు పోతారన్న భయంతో వీళ్ళు ఆ రెవెన్యూ రికార్డులను నాలుగు సంవత్సరాల క్రితం వీళ్ళు మా మీద దౌర్జన్యానికి రాగా పోలీసులు కంప్లైంట్ ఇచ్చాం. ఫోర్ ట్వంటీ కేసులు వీళ్ళ మీద కోర్టు ద్వారా ఆర్డర్ ఇచ్చి రిజిస్టర్ అయ్యింది. వాళ్ళ మీద ఫోర్ ట్వంటీ సెక్షన్స్లో కేసులు రిజిస్టర్ అయినా కూడా ఇప్పుడు దాకా ఛార్జ్షీట్ ఫైల్ చేయలేదు ఇంకా. సో we వీళ్ళు దీన్ని అలుసుగా తీసుకొని వీళ్ళు ఇప్పుడు తిరిగి ఒక రెండు మూడు వారాల క్రితం రెవెన్యూ రికార్డులు పొలిటికల్ పవర్ ద్వారా ఇంకా అథారిటీస్ని ఇన్ఫ్లుయెన్స్ చేయడం ద్వారా రెవెన్యూ రికార్డులనే మార్చి ఇప్పుడు తిరిగి ఇంకా వే ఫ్రాడ్లెంట్ నేమ్స్తో, చనిపోయిన వాళ్ళ నేమ్స్తో ఇంజెక్షన్ ఆర్డర్ అనేది ఒకటి తీసుకొని మా మీదకి మళ్ళీ తిరిగి దౌర్జన్యానికి వచ్చారు. మొన్న పద్దెనిమిదో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఐదు మా మీదకి దౌర్జన్యానికి కాక నేను మా చిన్నాన్న మేమందరం మా జాగాలో ఉండగా పొద్దున్న ఆరు యాభైకి ఫస్ట్ ఒక వ్యక్తి ఎంటర్ అయ్యాడు, కాగితాలు తీసుకొని వచ్చాడు. ఎవరండి అని అడగగా ఈ జాగా మాది అన్నాడు. ఏందండి ఇది మా జాగా, మా స్వాధీనంలో ఉంది, మేమంతా మేము బాడుగలకి ఇచ్చున్నాం, మేము రెంట్కి ఇచ్చున్నాం, మెకానిక్ షా షాప్ రన్ అవుతుంది, వెనకాల మా కాంపౌండ్ వాళ్ళు ఉంది, మా ఫౌండేషన్స్ ఉన్నాయి, మా షెడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉండగా కూడా అతను లోపలికి ఎంటర్ అయ్యాడు. ఇది జాగా మాది, మా కోర్టు నుంచి ఇంజక్షన్ వచ్చిందని చెప్పాడు. మాకేమి ఎటువంటి ఎవరి మీద ఇంజక్షన్ వచ్చింది, ఏం కాపీ ఏమి ఇవ్వలేదు. అయినా జాగా లోపలికి ఎంటర్ అయ్యి దౌర్జన్యంగా మూడు జేసీబీలు తీసుకొచ్చారు. మూడు జే మూడు జేసీబీలు తీసుకొచ్చి ఆగమని చెప్తున్నా కూడా ఫస్ట్ ఏంది ఏంది విషయం ఏంది కనుక్కునే లోపల జేసీబీలు తీసుకొచ్చి లోపలికి మా బంకుల్ని తోసేయడానికి ప్రయత్నించగా హండ్రెడ్కి డయల్ చేశాము. హండ్రెడ్కి మూడు సార్లు డయల్ చేశాము. ఈ వీళ్ళు వాళ్ళు వచ్చే లోపల షిఫ్ట్ చేంజింగ్ టైం నుంచి వాళ్ళు వచ్చేలోగా వీళ్ళు ఆల్మోస్ట్ బంకుల్ని రోడ్డు మీదకి తోయేశారు. తోసేసి మా గోడలంతా పగలగొట్టేశారు. మా వెనకల ఉన్న షెడ్డు మొత్తం గోడలు అంతా ధ్వంసం చేసి మా చిన్నాయన వాళ్ళ బీరో అంగడికి బాడుగు ఇచ్చినారు. దానికి ముందర ఉన్న షెడ్డు మొత్తం అంతా కూల కూలగొట్టారు. కూలగొట్టి దౌర్జన్యంగా మమ్మల్ని బయటికి దోశారు. దగ్గర దగ్గర యాభై నుంచి వంద మంది గుండాలను తీసుకొచ్చి దింపారు వీళ్ళు. ఇది చాలా ఇది చాలా వీళ్ళు చాలా డేంజరస్ పీపుల్. వీళ్ళు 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 చేసేదాన్ని ఆపడానికి ఎవరి తరం కావట్లేదు. మాలాంటి మామూలు వ్యక్తులు వీళ్ళని అడ్డుకోవాలంటే మాకు పోలీస్ సపోర్ట్ ఒకటే ఉండాలి. పోలీస్ సపోర్ట్ లేకుండా వీళ్ళని అస్సలు ఆపలేము. దగ్గర దగ్గర యాభై నుంచి వంద మంది గుండాలు వచ్చి దిగినారు. వచ్చి లాక్కొని పక్కకు తోయేశారు. పక్కకు తోయేసి ఫోన్లు లాక్కుంటున్నారు. ఎవరో కిరాయికి మనుషులను పెట్టి తీసుకొచ్చి మా మీదకి దౌర్జన్యానికి వదులుతున్నారు వీళ్ళు. ఇది చా ఇది చాలా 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 మో మోసమైన చర్య ఇది. దీ ఈ ఈ ఇటువంటి ఇటువంటి వాటిని ఆపలేదంటే ఇది ఇది ఇంకా ఇది ఒక పెద్ద ఎగ్జాంపుల్ అవుతుంది. ఇది మొత్తం అన్ని చోట్ల జరుగుతుంది. ఇటు ఇటువంటి దొంగల్ని ఎప్ప ఎప్పటికీ మనము ఆపకపోతే వీళ్ళు అన్ని చోట్ల ఇదే పని చేస్తారు. వీళ్ళు ఆల్రెడీ వీళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఇట్లాంటి వాటినే చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు ఇక్కడ తిరుపతిలో వచ్చి ఈ పని చేస్తున్నారు. దీన్ని దయచేసి అడ్డుకోవాలని చెప్పి మన సీఎం గారిని, ప్రభుత్వాన్ని, తిరుపతి మున్సిపాలిటీ అధికారులని, పోలీసుల్ని, ఎస్పీ గారిని అందరినీ మేము కోరుకుంటాం. మా మాకు అందరి సపోర్ట్ మాకు ఉండి మాకు దయచేసి వీళ్ళు వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఇన్ఫ్లుయెన్స్ చేసి ఏదైతే రికార్డులు మారుస్తున్నారో ఇవన్నీ ఇవన్నిటిని ఆపాలి. మేము త్రూ త్రూ లీగల్ యాక్షన్ కూడా తీసుకుంటున్నాం. ఆల్రెడీ ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చి వచ్చాము, ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చేసి వచ్చాము, ఎస్హెచ్ఓ కూడా సబ్మిట్ చేస్తున్నాము. వీళ్ళందరూ మా మాకు సపోర్ట్గా ఉండి ఈ గుండాల దగ్గర నుంచి మమ్మల్ని కాపాడాలి. మా ఆస్తిని ధ్వంసం చేయడం వల్ల దగ్గర దగ్గర పది లక్షలు మాకు నష్టమైంది. మా చిన్న వాళ్ళకి రేకులు గీకులు అంతా ధ్వంసమైంది. ఇప్పుడు వాళ్ళు వెనకలకు వెళ్ళడానికి, వాళ్ళ జాగాకు వెళ్ళడానికి కూడా ద్వారాన్ని వీళ్ళు గోడ కట్టి మూయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇవన్నీ ఆపకపోతే వీళ్ళ వీళ్ళ చర్యల్ని ఎక్కడికి ఆపలేము. వీళ్ళు ఇంకా ఆగనే ఆగరు.
వీళ్ళు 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 పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్తోనే వస్తున్నారు సార్. వీళ్ళు ఇంత
జనసేన
సార్ ఎమ్మెల్యే మనుషులు ఆర్ఎన్ శ్రీనివాసులు సార్, ఆయనకి వాళ్ళ చిన్న కొడుకు ఫోన్ సార్.
ఇంతకుముందు ఇంత
మాకు నాలుగేళ్ళుగా ఇస్తున్నాం, మేము చూస్తూ ఉండారు, మీరు వస్తుంటారు, మేము చేస్తూ ఉంటాము. మమ్మల్ని మొన్న బుధవారం కత్తి ఎత్తుకొని కొట్టేదానికి వచ్చి ఎస్కే బాబు, ఆమోసు, అంజీ, మళ్ళీ వచ్చి ఆర్ఎన్ శ్రీనివాసులు ఎమ్మెల్యే వాళ్ళ అన్న కొడుకు, వీళ్ళందరూ ఆయన హ్యాండ్. పోలీసు వాళ్ళు వచ్చి కూడా మమ్మల్ని బయట తరిమేస్తారు సార్. మాకు ఏ సపోర్ట్ లేదు. మేము ఇప్పుడు లాస్ట్లో కోరడం ఏమంటే మా జాగా మాకు కావాలి. మేము ఎక్కడ పోయినా మాకు తరిమి తరిమి కొడుతున్నారు రాజకీయ నాయకులు. ఎస్కే బాబు వచ్చి జనసేన పార్టీలో చేరి ఆయన వెనక నుంచి ఆమోస్ అందరూ వీళ్ళు వచ్చి గాంధీపురం మనుషులు సార్. దయ ఉంచి మాకు సపోర్ట్ చేయాల. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు మేము వేడుకుంటున్నాం. కావాలంటే మమ్మల్ని తీసుకోకుండా వెళ్ళండి సార్, మా వల్ల కావడం లేదు సార్.
నాకు పసుపు కుంకుమ
నాకు పసుపు కుంకానికి ఇచ్చినారు సార్. మా అక్కకి ఇంకేం లే, నేను మొగుడిని కూడా వదిలేసి వచ్చిన.
మాకు ఇంకేం లేదు.
దాదాపు నన్ను మొన్న తోసేసి కత్తి ఎత్తుకొని కూడా కొట్టేదానికి వచ్చి నరికేదానికి కూడా వస్తున్నారు సార్ గాంధీపురం మనుషులు. చాలా భయంకరంగా ఉంది సార్. మళ్ళీ ఫోన్లో కూడా బెదిరిస్తున్నారు మమ్మల్ని, మీరు వదులుతారా లేదా. హరి అనే మనిషి జనసేన అధ్యక్షుడు, మళ్ళా శ్రీకాంత్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు చంద్రశేఖర్, లత, వీళ్ళందరూ సార్ మమ్మల్ని ఫోన్లో టార్చర్లు పెడుతున్నారు సార్. మేము ఎక్కడ పోవాలా, పని నుంచి కూడా నిలిచిపోయినాను, ఆడికి కూడా వచ్చి బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని.
కాలు కొట్టేసి పోయినసారి కూడా
కాలు పోయినసారి కాలు డ్యామేజ్ అయిపోయింది సార్. కాలు కూడా నాకు ఇప్పుడు దివానా లేదు, దిక్కు దివానా లేదు సార్. దానివల్ల మీరే మమ్మల్ని ఆదుకోవాలా సార్. ఇంకేం లేదు.
మా నాన్న ఇచ్చింది అది ఒకటే.
మా నాయన పసుపు కుంకానికి ఇచ్చినారు సార్ మాకు, మా ఇద్దరు అక్కా చెల్లెలకి. ఇంకేం లేదు సార్. పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు వేడుకుంటున్నాను సార్, కావాలంటే దయ ఉంచి. ఇంకేం లేదు సార్, నాకు అంత ఆధారం సార్ నా కొడుకు, ఇంకేం లేదు సార్ మాకు. కావాలంటే నా ఆత్మహత్య కూడా చేసుకుంటాను సార్, నా వల్ల ఏం కావడం మమ్మల్ని బెదిరిస్తున్నారు, టార్చర్ చేస్తున్నారు సార్. మా అన్న కూడా పెద్ద అన్న దీనివల్ల ఇదే అయిపోయినాడు సార్, పారాలిస్ వచ్చేసింది సైట్ వల్ల. ఇంకొక అన్న చనిపోయినాడు. వీళ్ళు పెట్టే టార్చర్కి మా వల్ల కావడం లేదు సార్. దయ ఉంచి ఇంకా మీరు అంతా మీరు ఎక్కడ విజ్ఞప్తి చేసుకుంటున్నాను సార్.
మీ పేరేం పేరమ్మా?
వి నిర్మలా సార్.
మిగతా ఇరవై తొమ్మిది సెంట్లు ఉంది. మా తాతలు ఇద్దరు మిలిటరీ ఎక్స్ సర్వీస్ మెన్ sir.
అన్ని కాగితాలు ఉందని చెప్పు.
మా మా చిన్నాన్న చనిపోయాడు, ఆయన కూడా ఎక్స్ సర్వీస్ మ్యాన్. దీంతో పోరాడి పోరాడి ఆయన కూడా చనిపోయాడు, ఆయనకి హెల్త్ బాగాలేదు. మా మా వాళ్ళందరూ ఏజ్డ్ పర్సన్స్. మా వాళ్ళంతా ఏంటంటే పోలీస్ స్టేషన్లో ఇక్కడ కంప్లైంట్లు ఇవ్వగలుగుతారు, కానీ ఇట్లా ఈ గుండాలతో అయితే మేము ఫైట్ చేయలేము.
పోలీసు వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు సార్. పోలీసు సీఏ దగ్గర వెళ్ళాము, ఎస్పీ ఆఫీస్కి పోయినాము, ఎక్కడ పోయినా మాకు
కల్టివేషన్ కల్టివేషన్ ల్యాండ్ అని సొల్లు.
మాకు ఈస్ట్ పోలీస్ స్టేషన్ వస్తుంది sir.
East police station sir, మళ్ళీ ఎస్పీ ఆఫీస్ కూడా పోయినా మీకు తెలుసు సార్, ఆడా మాకు సపోర్ట్ లేదు. వాళ్ళు డబ్బులు తీసుకునేసి మమ్మల్ని తరిమి తరిమి కొడుతున్నారు సార్. మొన్న బయట కూర్చోబెట్టేశారు సార్ మమ్మల్ని అందరినీ.
డెబ్బై రెండు by seventy two by one B two sir, one B two. ఆ రోడ్డు కూడా మేమే ఇచ్చాం సార్ ల్యాండ్, మాకే కాంపన్సేషన్ ఇచ్చారు, అవార్డు కూడా ఇచ్చారు మాకు. అన్ని అన్ని రికార్డులు మా పేరు మీద ఉంటే మొన్న మొన్న వీళ్ళు వెళ్ళి రెవెన్యూ రికార్డులు ఇన్ఫ్లుయెన్స్ చేసి రికార్డులు మార్చడానికి ప్రయత్నిస్తున్నారు.
అక్కడ డిఫాల్ట్ అయ్యారు కదా, వాళ్ళు కేసు పెట్టలేదా?
డిఫాల్ట్ అయ్యారు వాళ్ళు. అక్కడ డిఆర్టీలో వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, వాళ్ళ మీద డిఆర్టీలో కేసులు ఉన్నాయి, ఇంజక్షన్ సూట్ పెండింగ్ ఉంది, పెండింగ్ ఇంజక్షన్ సూట్ ఉంది, ఇంకా సివిల్ సూట్ మా అత్త వాళ్ళు వేశారు, అది డిక్లరేషన్ సూట్ పెండింగ్ ఉంది. అయినా కూడా వీళ్ళు ఇవన్నీ దాచేసి పేర్లు మార్చి చనిపోయిన మా తాత పేరు మీద వేసి ఇంజక్షన్ తీసుకున్నారు. చనిపోయిన వాళ్ళ మీద ఇంజక్షన్ తీసుకోవడం అనేది నల్ అండ్ వాయిడ్, వాళ్ళకి చల్లదు అది. మా చిన్నాన్న పేరు అడ్రస్ అంతా తప్పు రాసి ఈ వీళ్ళు ఇంజక్షన్ తీసుకొచ్చారు. మా మీద అయితే ఆ ఇంజక్షన్ అప్లై అవ్వదు, అయినా కూడా ఈ ఇంజక్షన్ చూపించి మా మీద ఎంటర్ అయ్యి దౌర్జన్యం చేస్తున్నారు.
మీ దగ్గర రికార్డు ఏముండదు, వాళ్ళ పేరు రాయించిన రికార్డు
ఎవరు సార్? మా మా అత్తకు మా అత్తకు గిఫ్ట్ డీడ్ రాయించారు. మా మా తాత వాళ్ళ తమ్ముడు ఆయనకు వచ్చిన దాగాలతో గిఫ్ట్ పసుపు కుంకుమానికి గిఫ్ట్ డీడ్
పసుపు కుంకానికి ఇచ్చినారు సార్.
శివసాము
ఆల్రెడీ
శశి శశికళ నిర్మలకి ఇద్దరికి రాయించినారు.
రాసిచ్చినారా? ఎన్ని ఎన్ని సెట్లు?
ఒక పేపరు
ఇరవై ఐదు అంకణాలు ఇరవై ఐదు అంకణాలు రాయించేస్తాం.
ఇరవై ఇరవై
ఇరవై ఐదు
ఇరవై ఐదు ఇరవై
ఇరవై ఐదు అంకణాలు.
ఇరవై ఐదు
ఐదు సార్.
పక్కా record registered.
Yes sir, registered document. వాళ్ళు ఏదైతే చంద్రశేఖర్ దగ్గర కొన్నారో ఆ చంద్రశేఖరు వాళ్ళ నాన్న తాత అతను పుట్టక ముందే వాళ్ళ వెస్ట్రన్ సైడ్స్ షేర్ వస్తుంది, వాళ్ళ పుట్టక ముందే అమ్మేశారు. అమ్మేసినా కూడా ఇతను రెండు వేల ఆరులో ఏ విధమైన హక్కు లేకుండా స్వాధి ఏ స్వా అతనికి ఏ ఏ విధమైన హక్కు లేదు, స్వాధీనం లేదు, ఏ పోర్షన్ లేదు, ఏం లేదు, ఏమి లేకుండా రెండు వేల ఆరులో ఒక ముగ్గురు బ్రోకర్లకు అమ్మినట్టు కాగితాలు తయారు చేసుకున్నాడు.
సెల్ ఫోన్లన్నీ ఎరుకొట్టినారు సార్ మాది.
వీళ్ళు తయారు చేసుకొని ఈ ముగ్గురు ఇంకొకరికి అమ్మి మళ్ళీ లోన్లు తీసుకునేసి వీళ్ళు డిఫాల్ట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు ఆ డిఫాల్ట్లో ఎక్కడ కేసుల్లో వీళ్ళు లోపల పోతారో అని చెప్పి వీళ్ళు భయంతో ఈ ఈ పొలిటికల్ అథారిటీస్ని వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసి రెవెన్యూ రెవెన్యూ అథారిటీస్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళని ప్రెషర్ పెట్టి అన్నీ చేసి వాళ్ళని రికార్డులు మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు. ఇప్పుడు ఇన్ని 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 ఇయర్స్గా రికార్డ్స్ ఉన్నప్పుడు ఇన్ని ఇయర్స్గా కలెక్టర్ ఆర్డర్ పాస్ చేసినారు.
ఇంకొకటి
వాళ్ళు ల్యాండ్ అక్విజిషన్లో మాకు అవార్డు కాంపన్సేషన్ అన్నీ ఇచ్చారు, అడంగల్లో మా పేరు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు లేకుండా ఫోర్ ట్వంటీ కేసులు ఉండంగా వీళ్ళు వెళ్ళి చెప్పి రికార్డులో తప్పులు ఉన్నాయని వీళ్ళు ఎట్లా పేర్లు మార్చగలుగుతారు? కొన్ని ఏళ్ళగా కలెక్టర్ మొత్తం ల్యాండ్ అక్విజిషన్ చేయాలంటే మొత్తం హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ని వెరిఫై చేస్తారు వాళ్ళు. ల్యాండ్ అక్విజిషన్ ఎవరు ఓనర్స్ ఏంది అన్నీ చెక్ చేసి వాళ్ళు కాంపన్సేషన్ ఇస్తారు. ల్యాండ్ వాళ్ళ టుడా అథారిటీస్ ఆఫీస్లో వెళ్ళి మీరు చూసారంటే వాళ్ళ వాల్యూ టూ వాల్యూమ్స్ ఆఫ్ ఫైల్స్ ఉంటాయి ఆ ల్యాండ్ అక్విజిషన్ రెండిట్లో దీనికి సంబంధించిన ఎంజాయ్మెంట్ పోర్షను అడంగళ్ళు అన్ని అన్ని రికార్డులు మా తాతలకి వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఏ విధంగా కాంపన్సేషన్ ఇచ్చారు మొత్తం అన్నీ ఉంది. సో ఇన్ని రికార్డ్స్ ఇన్ని రికార్డ్స్ వాళ్ళు అంతా వెరిఫై చేసి కాంపన్సేషన్ కూడా ఇస్తే వీళ్ళు నల్ల ముందర వీళ్ళు ఎట్లా ఏ విధంగా వీళ్ళు రికార్డులు మ్యానిపులేట్ చేసి ఎర్రర్ ఉందని చెప్పి రికార్డులు మ్యానిపులేట్ చేసి పేర్లు మార్చగలుగుతారు వీళ్ళు? ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగితే ఇప్పుడు లోన్ తీసుకున్న ఆ దొంగ డబ్బులతో వీళ్ళు ఆటలాడుతున్నారు. ఆ లోన్ తీసుకున్న డబ్బులతో వీళ్ళు ఆడే ఆటల వల్ల ఈ ఆ పబ్లిక్ బ్యాంక్ యొక్క జనం ఎంత ఎవరైతే డిపాజిట్ చేశారో వాళ్ళు కూడా నష్టపోతారు. ఇటువంటి దాన్ని ముందు నుంచి ఆపాలి. లేదంటే ఇది మొత్తం దేశానికే చాలా నష్టం నష్టం కలిగించేది. మొత్తం నేషన్ యొక్క ఎకానమీనే ఇట్లాంటి వాళ్ళు డ్యామేజ్ చేస్తారు. ఆంధ్రా బ్యాంకే పోయింది ఇట్లాంటి వాళ్ళ వల్ల. ఆంధ్రా బ్యాంకే పోయింది మొత్తం, ఎన్పిఎస్ అయిపోయి యూనియన్ బ్యాంక్లో మర్జ్ చేసినారు ఇట్లాంటి వాళ్ళ వల్ల.
ఇంకొకటి సార్, నేను రిక్వెస్ట్గా అడుగుతున్నాను, ఇస్తాము ఇరవై కోట్లు ఇస్తామని బెదిరిస్తున్నారు సార్. మీరు సైడ్ అయిపోండి. ఎమ్మెల్యే నాయకులు ఆర్ఎన్ శ్రీనివాసులు వాళ్ళు అన్న కొడుకు సార్, ఎమ్మెల్యే కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు సార్. ఎమ్మెల్యే ఉంటే కాపాడాలా ఇట్లాంటి దానికి సార్. ఇట్లాంటి చోట్ల ఎక్కడ ఇది జరుగుతుండదు, అన్యాయం జరుగుతుండ, ఆయన వచ్చి సేవ్ చేయాలా. ఆయన హ్యాండ్ ఇచ్చి ఉన్నాడు సార్ అన్నిటికీ. దయ ఉంచి మమ్మల్ని మీరే సేవ్ చేయాలా సార్. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు, మేము ఇదే కోరుతున్నాం, ఇంకేం మాట్లాడలేదు సార్.
என்ன பேசுறியா?